Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము ప్రసంగి 5వ అధ్యాయము 12వ వచనము. కష్టజీవులు కొద్దిగా తినినను ఎక్కువగా తినినను సుఖనిద్ర నందుదురు, అయితే ఐశ్వర్యవంతులకు తమ ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు. నిజమే కదండి, కష్టపడి దినమంతా కూడా పనిచేసేవారు మరి వారి యొక్క పని నిమిత్తము ఎంతో నమ్మకంగా పనిచేసి ఆ యొక్క కష్టార్జితాన్ని పొందుకుంటారు. ఆ వచ్చిన కష్టార్జితాన్ని ఎంతో సంతోషంగా వారు అనుభవించే విధంగా ఉంటారు. ఉన్నంతలో వాళ్ళకి కావాల్సిన వాటిని సమకూర్చుకొని ఎంతో తృప్తిగా జీవిస్తూ ఉంటారు. కానీ ఐశ్వర్యవంతులు ఆ విధంగా కాదు కదండి. మరి వారికి ఉన్నదానికంటే ఇంకా ఎక్కువగా సంపాదించాలనే ఆ యొక్క దురాశ వలన అన్యాయంగా అక్రమంగా ఆ యొక్క ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క ధనాన్ని ఎవరైనా దొంగిలిస్తారేమోనని ఎంతో వారు మరి భయంగా జీవిస్తూ ఉంటారు. ఇలా ఈ రీతిగా జీవించడం వల్ల వారికి నిద్ర పట్టని వారిగా ఉంటారు. కానీ కష్టజీవులు చూడండి, ఉదయం అంతా కూడా ఎంతో కష్టపడి వారు శ్రమించి పనిచేస్తారు. కాబట్టి ఎటువంటి వారికి మరి అన్యాయంగా సంపాదించింది ఏది లేదు కాబట్టి సుఖమైన నిద్రను వాళ్ళు పొందుకోగలుగుతారు. కాబట్టి మన యొక్క జీవితాల్లో కూడా ఒకవేళ ఈ రీతిగా మనం అన్యాయంగా ఏమన్నా సంపాదిస్తున్నామేమో, మరి చెడ్డదారిలో మనం ఏమైనా ప్రవేశించి మరి సంపాదిస్తున్నామేమో, దీని ద్వారానే మనకి కుటుంబంలో మనశ్శాంతులు కోల్పోతూ ఉంటాము. బాగా సంపాదించి ఒక ఉన్నతమైన స్థితిలో నిలబడాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ అది మరి న్యాయంగా సంపాదించిందైతే మన పిల్ల పిల్ల తరాలు కూడా సంతోషంగా జీవిస్తాయి. కానీ మరి మనం అన్యాయంగా మనము సంపాదించినట్లయితే అది మన ఇంటికి శాపాన్నే తీసుకొస్తుంది. కాబట్టి మరి యెహోవా అంటున్నాడు, దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగజేయవాడు మరి కృంగ చేయవాడును లేవనెత్తువాడును ఆయనే అంటున్నాడు. కాబట్టి మనము ఒకవేళ దీనస్థితిలో ఉన్నా ఉన్నతమైన స్థితిలో ఉన్నా మరి దాన్ని రెట్టింపు చేయాలన్నా తగ్గించాలన్నా దేవుని యొక్క ప్రమేయమే ఉంది. కాబట్టి మరి నిన్ను ఒక మంచి స్థితిలో దేవుడు ఉంచాడు అంటే మరి మనము ఈ లోకంలో ఆ రీతిగానే నమ్మకంగా సంపాదించేవారిగా, నలుగురికి సహాయం చేసేవారిగా ఉండాలి. అంతేగాని ఆ యొక్క ఐశ్వర్యాన్ని సంపాదించేందుకు మరి చెడ్డ మార్గాలు మనము ప్రవేశించకూడదు. ఈ యొక్క పేదవారు ఎంతైతే నమ్మకంగా జీవించి వాళ్ళ యొక్క జీవితాల్లో సుఖమైన నిద్రని కలిగి ఉంటారో మనం కూడా మన యొక్క జీవితాల్లో అటువంటి సుఖమైన నిద్రని కలిగి జీవిద్దామా? ఈ వాక్యాన్ని దేవుడు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమమైన నీ పాదాల స్తోత్రం తండ్రి. నిజమే తండ్రి, ఆయన చిన్న పనిలో అయినా మేము నమ్మకంగా జీవించినప్పుడు మా యొక్క జీవితాల్లో ఎంతో సంతోషాన్ని మేము పొందుకోగలుగుతాం ప్రభా. ఆయన అటువంటి జీవితాన్ని మా అందరికి కూడా దయచేయండి ప్రభా. పేదవారమని గొప్పవారమని కాకుండా ప్రభా, ఉన్న దాంట్లో మేము నమ్మకంగా జీవించే జీవితాన్ని దయచేయండి. నలుగురికి మేము సహాయకులుగా మీకు నాయన మంచి పేరు తెచ్చే విధంగా మేము జీవించే విధంగా ఈ యొక్క లోకంలో మమ్మల్ని మీరే నిలబెట్టమని యేసునామమున అడిగి వేడుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.